Jaanu, Jaanu, ఇట్రా. తోముతుంది, తోముతుంది, ఇట్రా. ఇటు వచ్చాడు పో.
ఏంటిది?
ఇప్పుడు పాపకి ఏం తినబెడుతున్నావు నువ్వు?
నీకు తెలియదా?
ఏం తినబెడుతున్నావు?
ఉగ్గు.
అదే ఉగ్గు తినబెట్టకు అద్దిగా.
ఎందుకు?
ఉగ్గు తినబెట్టడం వల్ల పాప మొత్తం బక్క అయిపోతుంది. ఎట్లా చూసినావుగా?
ఎవరన్నారు బక్కగా అయ్యిర్రని?
నేనే అంటున్నాగా.
అర్ధ కిలో పెరిగిందిగా ఉగ్గు తినిపియడం వల్ల. నిన్ననే జోకించుకున్నాగా.
అంటే ఎట్లనే పెరుగుతారు పెరుగుటోళ్ళు, పెరుగుకుంటూ ఉంటారా? అప్ప పుట్టినప్పుడు ఎంత ఉన్నారు, ఇప్పుడు అంతే ఉన్నారా? పాప పెరగలేదా?
అంతే ఉంటది, కానీ ఇందులో అన్ని రకాల బలం తిండి కాబట్టి మంచిగా అవుతుంది.
ఏమద్దే, అది పాపకు ఉగ్గు తినబెడుతున్నాం కదా, ఉగ్గు తినబెట్టిందంతా బాత్రూమ్ పోతుంది. ఏం లాభం? కడుపులో ఉంటేనే లేకపోయా.
తిన్నదంతా అట్లానే ఉంటుందా? బాత్రూమ్ పోకుండా ఉంటారా అని ఎవరన్నా, బాత్రూమ్ పోకుండా ఉంటారా అని ఎవరన్నా?
ఏ అద్దు, నా మాట నువ్వు. పాపకు నాకు తెలిసినంత వరకు అయితే నువ్వు ఒక సంవత్సరం దాకా ఫీడింగ్ చేయి. అది అద్దు, ఉగ్గు పెట్టకు, అవసరం లేదు.
ఏంటిది?
ఫీడింగ్ చెయ్యి.
ఫీడింగ్ చేయాలా?
ఆ.
నేను ఎట్లున్నా? నేను ఎట్లున్నా?
ఎట్లున్నా? మనిషి లెక్కన ఉన్నావుగా.
ఇప్పుడు పాపకి ఎన్ని పాలు అంటే ఎంత పాలు తాగినా పాపకి సరిపోవు.
అది కూడా కరెక్ట్ కదా సార్, అది కూడా కరెక్ట్.
ఎందుకంటే పెరిగిన కొద్దీ ఆకలి బాగా అవుతుంది, పాలు సరిపోవు కాబట్టి ఉగ్గు తినిపియమంటారు. అందుకే ఉగ్గు తినిపిస్తారు.
ఏమద్దే, ఏం తినపోయినా కూడా ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు.
తినకపోతే నీ పాప ముద్ద, శుద్ధ ముద్ద లెక్క ఉంటది ఇక.
అంటే శుద్ధ ముద్ద అంటే?
తెలివి ఉండదు.
అంటే తింటేనే తెలివి వస్తుందా?
అవు మరి.
అంటే ఉగ్గు కావాల్సిందంటే సంవత్సరం తర్వాత తినబెట్టు.
సంవత్సరం తర్వాత అన్నం తింటది అది, ఉగ్గు తినది.
అంటే తినబెడతా అంటున్నావా?
తినబెడతా.
అమ్మో, అమ్మో, పాప లిసన్ చేసింది. అమ్మో, అమ్మో, పాప లిసన్ చేసింది. అమ్మో, బంగారు తల్లి, అమ్మో, బంగారు తల్లి.
జానీ, నీకు ఉగ్గు వద్దంట.
టెట్టెడే.
ఏంటిది అన్నట్టు?
వీడియో.
ప్రాంక్?
ఏ, ప్రాంక్ గిట్ల చేస్తానా? ప్రాంక్ ఇంత తొందరగా చేస్తానా? అంటే ప్రాంక్ చేస్తా అనుకున్నా, ఇక ఇల్లు అంతా ఎక్కువ లాగేం చేయరు కదా, సో అందుకని ఏం చెప్పలేను. చూడు, చూడు, చూడు.
నవ్వు నవ్వు.
అంటే చాలామంది అడుగుతారు కదా, మీ పాపకి అంటే ఏం తినబెడుతున్నారు, ఏం పెడుతురు, ఉగ్గా పాల సంథింగ్ సంథింగ్ ఇంకేం తినబెడుతున్నారు అని అడుగుతారు కదా.
జాగ్రత్త జాగ్రత్త.
మా పాపకైతే ఉగ్గు తినబెడుతున్నాము, ఉగ్గు తినబెడుతున్నాము. ఇక మా పాప ఉగ్గు తినడం వల్ల అప్పటికిప్పటికి కొంచెం ఒక వెయిట్ అనేది పెరిగింది అన్నట్టు. అంటే పాలు తాగుతుంది తాగుతుంది కానీ అంత గెయిన్ అనేది కాలేదు, ఎందుకంటే జాన్ పాలు పడక కావచ్చు.
అంత సీన్ లేదు, పాప వెయిట్ గెయిన్ మంచిగానే ఉండే కానీ మొన్నటి నుంచి ఉగ్గు తినిపించడం వల్ల కొంచెం
అప్పుడు కొంచెం ఒక హాఫ్ కేజీ అయితే పెరిగిందన్నమాట. సో ఈరోజు అయితే మా పాపకు మేము ఏం తినబెడుతున్నాము అనేది మీకు చూపిస్తాము. అంటే మాకు తెలిసినంత వరకు మా అమ్మ వాళ్ళు చెప్పింది, వాళ్ళు చెప్పినట్టే మేము ఫాలో అవుతున్నాం అన్నమాట. గిట్ల గిట్ల వేసి తినబెట్టురని. సో అదే మీకు చూపెడతాం ఈరోజు మా పాపకి ఈరోజు తినబెట్టే First Food ఏంది అని, తినబెట్టే First Food ఏంది అని, ఓకేనా, అది చూపిస్తాం. అలాగే మా పాపది ఒక విషయం అడిగారు, మీ పాపకు ఎన్ని రోజులల్లా అన్నప్రాసన చేసిరు అని అడిగారు. మా పాపకైతే మేము 6 నెలలల్లా 6 రోజులకు అన్నప్రాసన అయితే చేసినాం. అన్నప్రాసన 6 నెలలల్లా 6 రోజులకే అన్నప్రాసన చేయాలంటారు. బట్ మేము వీడియో కొద్ది రోజుల తర్వాత పెట్టినాం అన్నమాట.
లేటుగా
ఎందుకంటే వీడియోస్ షూటింగ్ దానివల్ల లేట్ పెట్టినాం. ఫిక్స్ 6 నెలల 6 రోజులకే పెట్టినాం. అయితే ఇంకొంతమంది కామెంట్ ఏం చేస్తున్నారని చేసిరంటే, బ్రో మరి ఫస్ట్ ఫస్ట్ మేనమామ అలాగే తాతయ్య తిని పెడతారు కదా, మరి మీ దాంట్లో గట్ల తిని ఓ తినబెట్టిర్రు అని అంటే, మా ఇంట్లో మాకు అన్నిటికీ ఆ మమ్మీ, మా అమ్మ వాళ్ళ అక్క దేవుడు అన్నట్టు ఆమె.
అన్నిటికీ
మేము ఏం పని చేసుకున్నా ఏం చేసుకున్నా మా తల్లిదండ్రుల కన్నా ముందు ఏ ఫ్యామిలీ, మా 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 ఓన్ ఫ్యామిలీలో మా తల్లిదండ్రుల కంటే ముందు మా మమ్మీ ఉంటుంది.
దేవుడి మనిషి.
సో అందుకే మా మమ్మీతోటి తినబెట్టినాం,
అండ్ ఏ పండుగ ఉన్నా కూడా మా అత్తమ్మ లేనిది, ఆ అత్తమ్మ లేనిది మేము పండుగ చేసుకోము.
పండుగ చేసుకోమన్నమాట. సో అందుకే ఆ మమ్మీతోటి తినబెడితే మంచిగా ఉంటుందని మా పాపకు ఫస్ట్ ఫస్ట్ తినబెట్టినాం అన్నమాట. ఇక మీ డౌట్స్ అయితే ఇప్పటికైతే క్లియర్ అయితే అని అనుకుంటున్నా. ఇప్పుడైతే మా పాపకు తినబెట్టే ఫుడ్ ఏంది, అది ఎలా రెడీ చేస్తామో చూడండి. మేమైతే ఇట్లా చేస్తున్నాము. ఒకవేళ ఇట్లా కాదు బ్రో గిట్లా చేయండి అని తెలిస్తే, ఇటు ఇది పెట్టండి, ఇది పెడితే ఇంకా మంచిగా ఉంటారని అని మీకు అనిపిస్తే అదేంటో కామెంట్ చేయండి, అదేంటో కామెంట్ చేయండి, ఓకేనా.
కామెంట్ కామెంట్.
ఇప్పుడైతే మా పాపకి
అండ్ మా పాప అవుట్ఫిట్ ఎలా ఉందో చెప్పండి. బాగా స్టైల్ చేస్తుంది మా పాప.
చెప్పడం మర్చిపోయినా, మా పాపకి ఇయ్యాలనే మేము ఇంజక్షన్ వేయించినాం. మళ్ళీ ఏమవుతుంది, మంచిగా కాపాడుకోవాలి మా పాపకి
ఏం కాదు. ఇప్పుడు మా అత్తమ్మ వాళ్ళు చెప్పినట్టే అన్ని రకాల మా అత్తమ్మ వాళ్ళు చెప్పినట్టే అన్ని రకాల పప్పులు సాగర్ అయితే తీసుకొచ్చిండు.
గట్టిగా.
అండ్ మా అమ్మ వాళ్ళని వాళ్ళని వీళ్ళని అడిగి అండ్ నాకు తెలిసిన అన్ని తీసుకొచ్చుకున్నాం. ఇదైతే పాప కోసం తెచ్చిండు, రెండే రోజులు అవుతుంది. అంత సాగరే తిన్నాడు, అంత సాగరే తిన్నాడు.
గవి ఇంట్లో పెట్టుకొని తినకుండా పానం అవుతుంది అంటే ఎంత గ్రేట్ అది, ఆగని పరిస్థితి అది. ఇక ఇప్పుడైతే చెప్తుంది మా పాపకి ఉగ్గులో ఏమేమి దినుసులు ఏమేమి పప్పులు వేస్తున్నాం అనేది ఒక్కొక్కటి చూపించుతాను.
అండ్ పప్పులు. ఇది వచ్చేసి కందిపప్పు.
మంచిగా చూపించు.
కందిపప్పు.
పందిపప్ప,
కందిపప్పు. దీన్ని ఏం పప్పు అంటారు నాకు తెలియదు.
మినపప్పు, మినపప్పు,
నీలం పప్పు అంట, నీలం పప్పు అంట.
మినపప్పు,
ఇది ఎర్ర కందిపప్పు.
మైసూర్ పప్పు,
మేము ఎర్ర కందిపప్పు అంటాం, ఎర్ర కందిపప్పు అంటాం.
<laughs> మైసూర్ పప్పు. నాకు తెలిసిన వరకు అయితే మైసూర్ పప్పు అంటారు. ఇప్పుడు 3 ఐటమ్స్ అయినాయా? సో ఇదైతే చెప్పి, అదేం పప్పు చెప్పి.
శనగపప్పు.
శనగపప్పు. ఇంకా
ఇది పెసరపప్పు.
అది చూపించు ఇటు. ఇదైతే పెసరపప్పు అన్నమాట. ఇంకా
కనబడుతుందా?
ఇప్పుడు ఎన్ని ఐటమ్స్ అని? 1 2 3 4 5.
అండ్ పల్లిపప్పు, పల్లిపప్పు.
<laughs> పల్లీలు, పల్లిపప్పు కాదు, పల్లీలు
ఇది ఒక రకమైన పప్పు అది.
పప్పు.
అండ్ ఇదేమో జీడిపప్పు,
జీడిపప్పు. ఇంట్లో మొత్తం డబ్బు ఉండే, ఈ డబ్బాల మొత్తం నేనే తినేసిన, లాస్ట్ కొంచెం ఉన్నది. ఇక బాదం అంటే నాకు అంత ఇంట్రెస్ట్ ఉండదు. ఇక అలాగే బాదం.
ఇది బాదం.
ఇంకో ఇన్ని ఐటమ్స్ అన్నట్టు. 1 2 3 4 5 6 7 8.
అండ్ ఇందులో కొంచెం వాము అంటారు కదా, అరుగుదలకి వాము అండ్ జీలకర్ర కొంచెం అంత, అండ్ నెయ్యి.
వాము, ఇంకా జీలకర్రనా.
అది ఉగ్గు చేసేటప్పుడు నెయ్యి యాడ్ చేసి తినిపిస్తాం.
టోటల్ అయితే మొత్తం 10. 10. ఇప్పుడు ఇవన్నిటిని కలుపుతాం, కలిపి చూపిస్తాం మీకు.
కలిపి గ్రైండ్ చేసి ఇప్పుడు ఇవన్నీ అయితే నేనైతే మిక్సీ చేసిన. అండ్ మిక్సీ
మిక్స్ చేసినామంటే మిక్స్ చేసింది అనుకుంటారు, మిక్స్ కాదు, అన్నీ కలిపిందంట. కానీ మిక్స్ అంటే మిక్స్ అవుతారు కానీ అంతే.
నన్ను బుగ్గు చేసుడు బాగా కానీ, నన్ను బుగ్గు చేసుడు బాగా కానీ.
అన్నీ కలిపింది. అలాగే జీడిపప్పు అయితే ఇట్లా కోసిందన్న, ముక్కలు ముక్కలు కోసింది అన్నట్టు. జీడిపప్పు ఇది జీడిపప్పు, ఇది బాదము, ఇవన్నీ ఇట్లా మిక్స్ చేసుకుంది. తర్వాత నెక్స్ట్ ఏంది?
అండ్ వీటినేమో 2-3 టైమ్స్ బాగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్నాక ఒక క్లాత్ మీద అంత గట్టిగా అంటే ఎండ ఆరబెట్టాలంట.
ఆరబెట్టాలి.
ఆరబెట్టిన తర్వాత నెక్స్ట్ దీన్ని ఏం చేయాలనో జాని చెప్తుంది, చూసేయండి. ఓకేనా? ఇంగో అన్ని ఇది ఎన్ని ఎనిమిది రకాలు ఉన్నాయి ఇలా, వాము, జీలకర్ర అన్ని.
ఇగో వాము కనబడుతుందా?
కనబడుతుంది.
ఇగో వాము ఇందులో ఉంటుంది.
ఇప్పుడైతే నెక్స్ట్ ఏం చేస్తున్నావు?
ఇప్పుడు నేను ఆల్రెడీ ఎండేసిన అనమాట. ఏంటిది?
ఆరబెట్టిన.
ఆరబెట్టిన అనమాట.
ఇప్పుడు నెక్స్ట్ ఏం చేస్తావు చూపిస్తా చూడుర్రి.
నెక్స్ట్ ఇప్పుడు వీటిని అయితే దూరగా
ఏం చేయాలి?
వేయించుకోవాలి.
వేయించాలి, వేగించాలి. ఫుల్ ఫ్లేమ్లో పెట్టు, అది ఇంకా హీట్ కావాలిగా.
అది ఆల్రెడీ హీట్ అయిందిగా.
ఇక మా నాన్న ఎత్తుంది, ఏం చేస్తుండే చూసిర్రా? ఇగో ఏం చేస్తున్నావు?
బాదం పలుకులు. బాదం పలుకులు.
పాప కోసం తెచ్చి తింటున్నావా నువ్వు?
పాప కూడా.
నువ్వేమన్నా తక్కువనా? ఏమన్నా తక్కువనా?
అమ్మో తక్కువ అంటే నేను తక్కువ కాదు, ఎక్కువ నేను మీకు.
నువ్వు ఇంకా బాగా తిన్నావు.
అలా ఫ్రై చేసుకోవాలన్నమాట. 2-3 టైమ్స్ వాష్ చేసిన తర్వాత ఎండకో లేదా ఫ్యాన్కో మంచిగా ఆరబెట్టాలి. ఆరబెట్టిన తర్వాత ఆరినాక నెక్స్ట్
అవి అంటే ఇట్లా సౌండ్ రావాలంట, ఇట్లా సౌండ్ వస్తే.
నెక్స్ట్ అలా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత నెక్స్ట్ ఏం చేస్తారో చూపిస్తాం, ఓకేనా?
అయితే మెయిన్ విషయం ఒకటి మర్చిపోయినా చెప్పడం, ఇందులో బియ్యం
బియ్యం
కూడా కలుపుకోవాలి. అన్నిటికంటే బియ్యమే బాగా పోసుకోవాలి ఇంకా.
మర్చిపోయినా నేను కూడా.
అండ్ ఇవైతే కొంచెం చల్లగా కావాలి. ఈ వేడికి ఆ వేడికి మిక్సీలో పెడితే వేడికి ఏమన్నా అయితే గోసం వల్ల.
అంటే ఇప్పుడు బియ్యం యాడ్ అవ్వడం వల్ల మొత్తం 11 రకాల దినుసులు అన్నట్టు అవి.
పప్పులు.
ఇప్పుడు నెక్స్ట్ ఏంటిది?
దీన్ని మిక్సీ పడదాం.
తర్వాత మా పాపకు ఉగ్గు చేసి తినిపిస్తాం. ఎట్లా తింటుందో మీరే చూడండి. ఇగో సౌండ్ చేసి ఎట్లా వస్తున్నాయో. చల్లగా అయితే అయిపోయినాయి. సో కొన్ని కొన్ని అంతా ఎక్కువ కూడా పెట్టద్దు, అయితే ఇది మిక్స్ ఖరాబ్ అవుతుంది. జాన్ పట్టమంటే అమ్మో నాకు అద్దు, నాకు భయం అవుతుంది అని అంటుంది జాన్ అయితే.
అయిపోయింది. చూపించు, నన్ను ఎందుకు చూపిస్తున్నావు?
సేమ్ సత్తుపిండి లెక్క ఉందంట.
సత్తపిండి స్మెల్. చాలా?
చాలు.
సో అయితే ఇట్లా చేసుకున్న తర్వాత ఏం చేయాలంటే జాలి పట్టుకోరి. నువ్వు నన్ను తీస్తలేవు. <laughs> ఇట్లా పట్టిన తర్వాత ఏం చేయాలంటే జాలి పట్టుకోరి. సో ఎందుకంటే ఇలా కొన్ని కొన్ని ఏమంటే మిక్స్ కావు కాబట్టి జాలి పట్టడం వల్ల కొంచెం పిండి పిండి ఉంటుంది కాబట్టి ఏం కాదు, ఓకేనా? ఇంగో ఇలానే చేసుకోవాలి. ఇప్పుడు ఇలా అయిన పిండిని ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నాం అనుకో, స్టోర్ అయిన తర్వాత మనం రోజు కొంచెం, రోజు కొంచెం, రోజు కొంచెం ఇక పాపకు ఆకలైనప్పుడు ఉగ్గు చేసి ఫ్రెష్గా తినబెడితే అయిపోతుంది. ఇప్పుడైతే మా పాపకు తినబెడతాం, చేసి తినబెడతాం. ఎట్లా తింటారో చూడరు, ఓకేనా? పాప, మా పాప దేన్ని చూస్తుందంటే మా పాప ఆహారాన్ని చూస్తుందన్నమాట. కావాలంట.
అయితే ఉగ్గు అయితే చేసేసిన. అండ్ మాకు తెలిసినట్టు,
మాకు తెలిసిన తీరైతే మేము చేసుకున్నాం అన్నమాట. మాకు తెలిసిందైతే ఇంత ఇది వరకే, అంటే మా ఫ్యామిలీ తోటి మేము చూసిన కాడికైతే ఇది.
మా పాప అయితే చాలా ఇష్టంగా తింటది, మీరే చూడండి. అప్పటి నుంచి వేడి ఎత్తుంది పాప.
ఇక మా పాప అయితే రోజు ఇట్లా ఇష్టపడి అయితే తింటది అన్నమాట. ఇట్లా కాదు బ్రో, దీనికంటే మంచి బెటర్ ఉంది, ఇంకా మంచి ఫుడ్ ఉన్నది అనే వాళ్ళు ఉంటే అది కూడా కామెంట్ చేయరి. ఎందుకంటే అది కూడా కామెంట్ చేయరి. ఎందుకంటే మాకు తెలిసిన వరకు అయితే ఇదన్నమాట. మీకు కూడా తెలిసింది ఏం తినబెట్టాలనో, ఏమేమి తినిపించాలనో, వాళ్ళు ఇంకేం యాడ్ చేయాలనో అనేది మీకు తెలిస్తే అది కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. మేము అది పెట్టడానికి కూడా ట్రై చేస్తాం, అది పెట్టడానికి కూడా ట్రై చేస్తాం, ఓకేనా? ఇక మా పాప వీడియో అయితే, మా పాపకు పెట్టే ఫుడ్ అయితే ఇదన్నమాట. సో ఇంకా మా పాప మీదించెల్లి ఏమైనా వీడియోస్ తీయాలన్నా, చూసినావా?
తినిపిస్తలే అని.
మా పాప మీదికించెల్లి ఇంకేమైనా వీడియోస్ తీయాలన్నా, ఎలా తీయాలి అనేది కూడా కామెంట్ చేయండి, ఓకేనా? మేమైతే అది తీయడానికి అయితే ట్రై చేస్తాం. ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం, ఓకేనా?